ఇంత ఉత్సాహంగా మాట్లాడినటువంటి వారు ఛాయ్ తాగరు, కాఫీ తాగరు, ఇంకా ఏమీ తాగరు. మీకు అనుమానం అవుతుంది మళ్ళీ. మాంసాహారం ముట్టరు. నిన్న కూడా దోసకాయ పప్పు టమాటా. అంటే ఇంత శక్తి కూడగట్టుకుని ఇప్పటిదాకా ఆకలిస్తున్న వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నా మాటను గౌరవించి, మమ్మల్ని గౌరవించి మరొక ఇన్స్పిరేషన్ ఇవాళ నా గురువు వారే చెప్పినట్లుగా అన్నింటి నుంచి నేర్చుకోవాలన్నట్టుగా మీకు ఒక విషయం చెప్పాలి. ఆకెళ్ళ రాఘవేంద్ర గారు వస్తున్నప్పుడు నేను 10 సార్లు ఫోన్ చేసిన. పొద్దున వర్షం పడుతోంది, మేఘాన్ని చీల్చుకొని చినుకులు వస్తాయి, చినుకులు చీల్చుకొని మీరు వచ్చారన్నారు కదా, మనం రావడం విచిత్రం కాదు. ఇంతటి ఇబ్బందిని ఎదుర్కొని దిల్సుఖ్ నగర్ నుంచి నేను కారు దగ్గరికి వెళ్ళిన, వెనక కూర్చుంటారు కదా, ముందు డ్రైవర్ ఉంటారు, డోర్ తీద్దామని, ముందు సీట్లో డ్రైవర్ సీట్లో ఆకెళ్ళ రాఘవేంద్ర గారు తను ఒక్కరే నడుపుకుంటూ బండి వచ్చారు. ఏమి కమిట్మెంట్ అండి, ఏమి కమిట్మెంట్, ఏం చెప్పాలి, ఏం లెసన్ నేర్చుకోవాలి మనం, ఎక్కడున్నాం, ఉపాధ్యాయులు ఏం నేర్పిస్తున్నాం, ఏం నేర్చుకోవాలి వారి నుంచి. మాట ఇచ్చారు, వంకలు మనము చెప్తాం పని తప్పించుకోవడానికి. ఏం లెసన్ అంతే. చూస్తే డ్రైవర్ సీట్లో సార్ నేను ఊహించలేదు సార్ అన్నారు. ఏముందా దీన్ని ఎంజాయ్ చేయాలి చేసే పని అన్నారు. ఎంతటి వర్షం, ఎక్కడి దిల్సుఖ్ నగర్, ఎక్కడి హన్మకోండ. అదేవిధంగా మా శ్రీనివాస్ సార్ పునాది రాయి అన్నాడు. నేనే పునాది రాయి, నేనే ఇటుక, నేనే సుతారి మేస్త్రిని, నేనే ఐరన్ కట్టుకున్నాను, నేనే సిమెంట్ వేసుకున్నాను, ఇవన్నీ నేనే చేసుకున్నాను. ఈ క్రమంలో నాకు అప్పుడప్పుడు సర్ది కట్టించిన మా ఆవిడకు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ కార్యరూపం దాల్చడానికి. నాకు మరో గొప్ప ఇన్స్పిరేషన్ మా సీనన్న చక్రవర్తుల శ్రీనివాస్ సార్ ఏదన్నా కార్యక్రమం ఉంది అన్నప్పుడు దేనికి వెలవకుండా బస్వారు చెప్పినట్లుగా మనకెందుకు అని ఒకరు అనుకుంటే మరి మనమెందుకు, ఇదిగో ఎందుకు. చిన్నప్పుడు మా గురువు నాకు ఒక పాఠం బాగా గుర్తుంది, 7వ తరగతిలో. ముసలాయన మామిడి టెంకలు నాటుతుంటాడు, రాజు గుర్రం మీద పోతుంటాడు, ఎందుకు నాటుతున్నావు అంటాడు. నవ్వుతాడు, హేళన చేస్తాడు, నువ్వు ముసలోడివి కదా ఎందుకు నాటుతున్నావు, ఏమొస్తుంది, నువ్వు రేపు మాపు చచ్చిపోయేటట్టున్నావు కదా అంటాడు. ఏమో ఈ దారిన రేపు నీలాంటి ఏ రాజు వస్తాడో, ఎవడికి ఆకలి అవుతుందో, ఎవడు భోజనం చేస్తాడో, ఎవడు తలుచుకుంటాడో అన్నాడు. నేను అట్లాగే మామిడి టెంకలు నాటుతూ పోతున్నా. ఇంకొక మాట చెప్పాలి, నేను నానీల కమ్మలు ఆవిష్కరణ సభలో అప్పటికి సరిగ్గా మా నాన్న స్వర్గస్థులై 3 నెలలైంది. సరిగ్గా ఆ రోజుకు 3 నెలలు. అప్పుడు నేను ఆ సభను, అంత విజయవంతమైన సభను మా నాన్నకి అంకితం చేశాను. ఇవాళ సభ విజయవంతమైందో లేదో మీరు ఒకసారి చప్పట్లు కొట్టి ప్రకటించాలి.
ఇది చాలు, నా జన్మధన్యమైంది, నేను చేసిన పని మంచిదని మీ ఆమోదం లభించింది అని చెప్పడానికి. ఇంకొక మాట చెప్తున్నాను కొంచెం గంభీరంగా. ఈ 72 మందిలో ఒకరు వ్యాసకర్త కె.కె.వెంకటశర్మ గారు, నాకు మంచి మిత్రుడు వ్యక్తిగతంగా. నేను ఇది ప్రకటన చేసిన తర్వాత నాకు వచ్చిన బహుశా మూడో వ్యాసమో నాలుగో వ్యాసమో కె.కె.వెంకటశర్మ గారిది. వారు నన్ను చాలాసార్లు ఫోన్ చేసి, సార్ ఎంతవరకు వచ్చింది సార్, తొందరగా అవుతుందా సార్ అని అడిగారు. నేను బాధాకరంగా ఒక విషయాన్ని ప్రకటిస్తున్నాను, వారు ఇప్పుడు మన మధ్య లేరు. వారికి నేను ఈ సభను అంకితం చేస్తున్నాను. ఎంత అద్భుతమైనటువంటి సభ. ఇంకా వారికి నేను అనుకుంటున్నాను ఆ గురువు ఇక్కడే ఉన్నారు, మన మధ్య ఉన్నారు. వారి కుటుంబం అంతా ఎప్పటి నుంచో ఇక్కడికి వచ్చి ఎప్పుడు సభ జరుగుతుంది, మాకు పుస్తకం ఇస్తారా ఆ అమ్మ, ఆ తల్లి అడిగింది. అమ్మ నేను చెప్తున్నాను, మీకు 10 కాపీలు ఇచ్చి పంపిస్తానమ్మా వరంగల్ నుండి. వెంకటశర్మ సార్ నాకు చాలా ఆత్మీయుడు. వెంకటశర్మ సార్ ప్రియమైన గురువులకి, ప్రియమైన మిత్రులకి ఆ ప్రతులు ఇవ్వండి. ఇంకొక మాట చెప్పాలి, ఏ ప్రయోజనం, ఇంకొక ప్రశ్న వస్తుంది, పుస్తకాలు ఎవరు చదువుతున్నారు అని. పుస్తకాలు చదువుతున్నారు, పుస్తకాల గురించి మాట్లాడితే వింటున్నారు, పుస్తకాల వల్ల ప్రయోజనం ఉంటుంది, భవిష్యత్తులో ఏదో లాభం జరుగుతుందని చెప్పడానికి ఇంత పెద్ద వ్యక్తులు ఇక్కడికి వచ్చి ఇంత అమూల్యమైన సమయాన్ని ఇచ్చిందంటే ఇంతకంటే గొప్ప నిదర్శనం ఎట్లా ప్రూవ్ చేయాలి? పుస్తకానికి ఇంకా విలువ ఉంది, పుస్తకం సజీవంగా ఉంది, పుస్తకానికి భవిష్యత్తు ఉంటుంది, చదువుకు భవిష్యత్తు ఉంటుంది అని చెప్పడానికి ఇంతకంటే గొప్ప నిదర్శనం ఏముంది? ఏదో అమాయకంగా వనజీవి రామయ్య ఖమ్మంలో మొక్కలు నాటుతూ పోయినట్టుగా కోటి మొక్కలు నాటాడట. పిచ్చియా వెర్రి ఆయనకు. భార్యాభర్త ఇద్దరు కలిసి మొక్కలు నాటండి, ప్రకృతిని కాపాడండి అనుకుంటూ పోతున్నాడు. ఇవాళ ఇంత వర్షం కురిసింది, ఏ వనజీవి రామయ్య నాటిన మొక్క ఫలితమే కదా, కోటి మొక్కలు వచ్చినాయి, పద్మశ్రీ వచ్చింది. ఆ పద్మశ్రీ స్థాయి ఏంటో కూడా వనజీవి రామయ్యకు తెలియదు, అంత అమాయకంగా ఉంటాడు. నేను ఒక అమాయకుణ్ణి, నేను ఒక సాహిత్య అమాయకుణ్ణి. భగవంతుడు నాకు ఏదో పర్పస్ అర్థమవుతుంది, ఏమర్థమైందో నాకు తెలియదు, ఎందుకు చేస్తున్నానో తెలియదు, చేస్తున్నాను. ఇట్లా విజయవంత, ఇంత విజయం, ఇంతకంట ఒక పుస్తకానికి ఇంతకన్నా గొప్ప గౌరవం ఏం లభిస్తుంది? ఇంతకన్నా మీ ఇంత వాల్యుబుల్ టైం పొద్దున వచ్చారు మీరు, రాని వాళ్ళ విషయం వేరు, వచ్చారు కదా, చూస్తున్నారు కదా, ఇంతకంటే ఏంటి? కాబట్టి నేను చాలా సంతోషిస్తూ నేను గమ్మత్తైన విషయం ఒక్కటి చెప్పి ముగిస్తాను. ఇందులో నా ప్రసంగాలు లేవు, కేవలం ప్రకటనలు మాత్రమే. ఒక ప్రకటన చెప్తాను. నన్ను ఎవరైతే ఫోన్ చేసి మరి నాకు పుస్తకం కావాలి సార్, ఇస్తారు కదా మీరంటే ఒక 10-20 సార్లు ఫోన్ చేసి మాట్లాడి, అమ్మా మీరు రాయండి సార్, మీరు రాయండి అన్నాను. వారికి కమిట్మెంట్ ప్రకారంగా నేను బయట కౌంటర్ దగ్గర మా అబ్బాయి దగ్గర మీ పుస్తకం ప్యాకెట్ ఉంది, తీసుకెళ్ళండి. మిగతా వాడు దీని వెనక చాలా శ్రమ ఉంది. మేమంతా వివరించి చెప్పాల్సిన చాలా శ్రమ ఉంది. ఈ శ్రమను మీరు గుర్తించి చూడండి, ఒక సాహితీ వేదిక ఏం చేస్తుంది, చక్రవర్తుల రాధాకృష్ణారావు సాహితీ వేదిక లాంటి ఒక వేదిక ఉంటే ఏం చేస్తుందంటే ఈ సంస్కారాన్ని పంచిపెడుతుంది. ఇక్కడ ఒక 150 మంది ఉన్నారు. ఈ సంస్కారం ప్రకంపనలు, ఈ వ్యాస పూర్ణిమ లాంటి సాక్షాత్తు వ్యాసుడే ఇక్కడ కొలువై ఉన్నాడని నేను భావిస్తున్నాను. ఇది ఒక మీటింగ్ హాల్ లెక్క లేదు. ఏ సాయిబాబా గుడిలోనో చక్కగా ఆ వ్యాస పూర్ణిమ రోజున ఏ వ్యాసునో లేదంటే ఏ భగవంతునో ఏ టెంపులో ఎక్కడో కూర్చొని మనం ప్రార్థన చేసినట్టుగా అనిపిస్తుంది నాకు పొద్దుటి నుంచి. ఇవాళ డే అందరిది పవిత్రమైన డే. దీని వెనక చాలా శ్రమ ఉంది. దయచేసి మీరు పెద్ద మనసుతోటి ఈ వేదికకు సంబంధించినటువంటి ఏమైనా మా మిత్రుడు రవి సార్ కానీ ఎవరైనా అక్కడ ఉంటారు, మీరు ఏమైనా ఈ పుస్తకం వెల అమూల్యం కాదండి, 1000 రూపాయలు. మీరు మీకుగా వీరి శ్రమను గుర్తించండి. అందెశ్రీ గారు ఎప్పుడు వచ్చారు? నిన్న వచ్చారు. నిన్న పొద్దున నుంచి ఫాలో అప్. నిన్న వచ్చి 2.5 గంటలు మాట్లాడారు, పొద్దున మాట్లాడారు, ఇప్పుడు ఇంతసేపు మాట్లాడారు. నేను 352 పేజీల పుస్తకం. అందుకే నేను ఏం చెప్తున్నానంటే ఆ విలువ మీరు తెలిసిన వాళ్ళు కాబట్టి అది ఉచితంగా ఏదో అంటే మమ్మల్ని మీరు గౌరవించాలి అంటే కేవలం ఆ చప్పట్ల ద్వారానో ఓకే, మీకు మా మీద విపరీతమైన అభిమానం ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు జరగాలనే సత్సంకల్పం కనుక మీకుంటే ఎంతో కొంత నామినల్గా సభ్యత్వం దయచేసి మీరు నమోదు చేసుకొని దానికి తగినట్లుగా ఒక ప్రతిని తీసుకెళ్ళగలరని మిమ్మల్ని కోరుకుంటున్నాను. నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, గమ్మత్తైన విషయం ఏంటంటే, నేనేమని ఊహించానంటే తెలుగు పండితులు మాత్రమే వ్యాసం రాయాలన్నప్పుడు, తెలుగు పండితులు మాత్రమే వ్యాసం రాయాలి అని అన్నప్పుడు బోలెడన్ని వ్యాసాలు వస్తాయి. అప్పుడు నేను పరిష్కరించుకోవడానికి నాకు చాలా ఇబ్బంది అవుతుంది. అంటే అందరూ అంటే చాలా వస్తాయి అనుకున్నాను. గమ్మత్తుగా నేను ఏదైతే ప్రకటన చేస్తే తెలుగు కాని వాళ్ళందరూ ఫోన్లు చేస్తున్నారు, మేము రాస్తున్నాం. నాకు చాలా బాధ కలిగింది, విషాదం అనిపించింది. ఎక్కడికి పోతున్న తెలుగు వారికి తెలుగు భాష పట్ల ఒక వ్యాసం రాయడం పట్ల ఇంత ఇబ్బంది ఉన్నది. మనం పిల్లల్ని మాత్రం వ్యాసం రాయండి, 10 నిమిషాల్లో రాయండి అంటాం, కవిత్వం రాయండి అంటాం. వేరే సబ్జెక్ట్ వాళ్ళు స్పందించారు, పాపం వాళ్ళు నన్ను నిష్ఠూరం ఆడారు, మమ్మల్ని ఎందుకు మీరు పట్టించుకోరు. సో అందువల్ల నేను ఎంచుకొని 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 72 సార్ అన్నట్లుగా ఎందుకు 72 కుదిరిందో అది ఆ భగవంతుడే అట్లా కల్పించాడు. మరి చాలా విషయాలు నేను మాట్లాడాల్సి ఉన్నాయి కానీ ఇక నేను మాట్లాడలేను, కేవలం ప్రకటనలు మాత్రమే. తర్వాత నేను ఒక్క ప్రకటన మాత్రం చివరిగా చేస్తాను. నా వెనుక ఉండి నేను చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని నడిపిస్తున్నటువంటి మా సీనన్న, నేను పెద్దన్న అని పిలుస్తాను. నేను తల్లిదండ్రులకు ఒక్కనే కొడుకును, ఇద్దరు చెల్లెళ్ళు. నాకు ఇక సపోర్ట్ అంటే నా పక్కన మా పక్కనే ఉంటాడు, కాదు ఆయన పక్కనే నేను ఉంటాను. సీనన్న పెద్దన్న అని పిలుచుకుంటాను నేను.
వారికి కృతజ్ఞతగా ఈ చప్పట్లు కొట్టడం మీరు అదే మీరు అదని కాదు. నేను నానీల కమల సభలో ఒక ప్రకటన చేసిన తర్వాత నా రాబోయే పుస్తకాన్ని ఈ సభలో ఉన్నటువంటి ఒక వీరికే అంకితం చేస్తానన్నాను. ఈ సభాముఖంగా వ్యాస పూర్ణిమ రోజున మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య నా రాబోయే పుస్తకాన్ని అక్టోబర్ 13 మా సీనన్న జన్మదినం రోజున నేను వారికి అంకితం చేసుకోబోతున్నాను అని గర్వంగా తెలియజేస్తూ, మరి నేను ఈ సభను ఇంతటితోటి మీ అందరికీ పేరు పేరున నేను వాస్తవం చాలా చెప్పాలని ఉంది. మా ఆచార్య దేవులకు, గౌరన్నకు, సత్తన్నకు ఎక్కడి నుంచో, మా సీతారాం సార్కి నా మీద ఎంత ప్రేమతో వచ్చినందుకు, మా రవీంద్ర సార్కి, మా బన్నాయిలయ్య సార్కి, మా మధు సార్కి పేరు పేరున. వాస్తవానికి చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ ఏం జరిగిందంటే ఈ వర్షం వల్ల ఈ చిన్న చిన్న చాలా రావాల్సి ఉన్నాయి, అన్నీ అందలేదు, జరగలేదు, వర్షం కొంచెం డిస్టర్బ్ చేసింది. మీకు ఆలస్యం అయితే మన్నించండి. తర్వాత ఈ సన్మాన అనంతరం ఒక 10 నిమిషాల్లో కింద భోజనాలు ఉన్నాయి. చాలా దూరం నుంచి వచ్చిండ్రు, చాలా జాగ్రత్తగా భోజనం చేసి మమ్మల్ని ఆశీర్వదించండి. మేము చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ప్రోత్సహించండి అని చెప్తూ ఇప్పుడు సన్మాన కార్యక్రమాలు ఉంటాయి. మనం వారికి ఇచ్చే గౌరవం ఎంతసేపు ఉన్నాం కదా, ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఇక్కడ కూర్చొని తదనంతరం కిందికి వెళ్ళి భోజనం చేద్దాం. మనం వెళ్ళేంతవరకు ఏది మొదలు కాదు. సో ఇప్పుడు మనం ఘనంగా సన్మానాలు జరుపుకోబోతున్నాం. ధన్యవాదాలు.
ఒకటే నిమిషం. అంటే మళ్ళోసారి సంపాదకుడి గారి అనుమతితో మనము ఇంకో సంపాదన మన ఏమంటారు ఇంకొక ఫెదర్ మేము యాడ్ చేసుకోబోతున్నాం. ఆకెళ్ళ రాఘవేంద్ర గారి సహకారం, మడతభాస్కర్ గారి సహకారంతో త్వరలో అందెశ్రీ గారి పాటలన్నిటినీ పుస్తక రూపంలోకి చక్రవర్తుల రాధాకృష్ణ సాహిత్య వేదిక తెస్తుంది. ఇది ఈ సందర్భంగా మేము మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను. ఇప్పుడే కోరుకుంటున్నాం, మళ్ళీ ఆలస్యం అయితే బాగుండదు.
అందెశ్రీ గారు ఇప్పుడు చెవులు మూసుకుంటున్నారు. అది ఆయనతో సంబంధం లేదు. ఆయన రాసిన పాటల్ని పుస్తక రూపంలోకి తీసుకురావాలి. చూడా చక్కని తల్లి మీరు రాసింది అనుకుంటున్నాను. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి ఆయన రాసిందే. మాయమైపోతున్నాడమ్మా ఆయన రాసిందే. కొమ్మ చెక్కితే బొమ్మర కొలిచి మొక్కితే అమ్మర ఆయన రాసిందే. ఈయన రాశారు, మీరు రాసిందే కదా. ఈయన ఏం రాశారో తెలియకుండా అనేకం పాడేస్తున్నాం. అది జానపదం యొక్క లక్షణం. కానీ ఇవాళ మనం ప్రింట్ మీడియాలో ఉన్నాం, అందుకని బాధ్యత ఏం తీసుకోవాలి, సంపాదకత్వం బాధ్యత మీరు తీసుకోవాలి, మీకు సంబంధం లేకుండా ఉండాలి, ఆర్థికంగాను హార్దికంగాను మేము చూసుకోవాలి. ఇవాళ మీరు ఇచ్చిన ఉపన్యాసాన్ని యాక్చేజ్గా ట్రాన్స్క్రిప్ట్ అంటాం. అంటే ఉపన్యాసాన్ని విని దాన్ని అందంగా రాసి ఆ పుస్తకంలో ప్రచురించాలి. అంతటి మహోన్నతమైన తెలుగు సాహిత్యంలోనే మొత్తం సమాజంలోనే అత్యుత్తమమైన ఉపన్యాసం ఇవాళ ఆయన ఇచ్చారు. అందుకని అది ఆ పుస్తకంలో ఉండాలి. అది నెక్స్ట్ ఎజెండా అవ్వాలి, వీళ్ళందరూ రావాలి.
Thank you, thank you sir. సన్మాన కార్యక్రమం. మ్యూజిక్ రమేష్.